వాటిలో ఋగ్వేదమే సర్వప్రథమం. అగ్నిమీలే పురోహితమని అగ్నిదేవతా స్తోత్రంలో ఆ వేదం ఆరంభమవుతుంది. అంటే జ్ఞానపూర్ణులైన మహర్షులు స్తోత్రాలతోనే వాగ్మయ సమారంభం చేశారన్నమాట. వాగ్మయారంభానికి తొలి వెలుగు ఋగ్వేదం. ఇందులో చమత్కారం గమని ఋగ్వేదం ప్రపంచంలో మొదటి సృష్టి కదా, అదే స్తోత్రం, అది స్తోత్రంతోనే ఆరంభమైంది. అసలు ఋక్ శబ్దం అర్థం గమని దీనికి మూలం రుచస్తుతో అనే ధాతు. దాని నుండి పుట్టిన ఋక్ శబ్దానికి స్తుతి అని అర్థం. స్తుతి లేదా స్తోత్రం అంటే గుణనిష్ట గుణాభిధానం. అపార గుణ మణిపారావారుడైన పరమాత్మని గుణాలను భక్తి శ్రద్ధలతో ఉద్ఘాటించడం. రుచ్యతే స్తూయతే అనే ఆ రుక్ అంటే రుక్కుల ద్వారా భగవంతుని స్తోత్రం చేయబడతాడు. రుచ్యతే స్తూయతే అంటే వేదమే పరమాత్మ స్వరూపంగా ఎన్నబడి ఆరాధించబడేది కావున రుక్ అని కూడా పెద్దలు అంటారు. స్తోత్రంలో వాగ్మయాలు పుట్టిందంటే స్తోత్రం విలువ ఇప్పటికీ దాదాపు ఎనిమిది వేల సంవత్సరాల క్రితమే గుర్తించబడిందన్నమాట. ఇంకా పరాత్ముని గుణాలు వర్ణించాలి కదా, అది సాధ్యమా? సాంఖ్యాయుతం నైవ శక్యంతే గుణదోషాస సారంగిణ అనంత్య అనంత్యాత్ ప్రథమో రాశి అభావ వాగేవ పశ్చిమ. పురుషోత్తముని గుణగణాలు కానీ దోషాలు కానీ లెక్కింపలేమని చమత్కరించారు. గుణాలు ఎల్లలేనివి కనుక అట్టి అంటే సంఖ్య అనగవు కావున పదార్థం కంటే పైన సంఖ్యావాచకమే. సంఖ్యాదర్శక డెసిమల్ స్థానాలు వేరు లేదుగా గుణాలు లెక్కపెట్టడం అత్యంత సంభవం. కహి సిగితానం గణాయిత అన్నట్టు సాగర తీరానికి వచ్చిన ఇసుక రేణువులు లెక్కబెట్టగలము. అయితే గుణాలు చెప్పటం అసాధ్యమని భావింపరాదు. సుధాసాగరంలో అమృతాన్ని పూర్తిగా తాగలేకపోయినా తాగలిగినంత పాత్రలో తీసి తాగుతాం కానీ మొత్తం తాగలేమని మానుకోం కదా. స్వల్పమేవాంబలభతే ప్రస్థ ప్రాప్యాపి సాగరం. సముద్రాన్ని దాటిన ప్రస్థం ఒక కొలపాత్ర కొద్దిగానే నీరు తీసుకుంటుంది. అందుచేత మనం కూడా ఓపిక ఓపినంత శక్త్యానుసారం కాలానుసారం గుణనామ సంకీర్తనం చేసి తృప్తి పడదాం. ఏకశ్లోకి, త్రయీ, పంచకం, అష్టకం, ద్వాదశి, షోడశి, వింశతి, పంచ, అష్టోత్తర శతం మొదలైన సంఖ్యల పేర్లతో పిలువబడే పేర్లతో పేర్లతో పిలువబడే ఎన్నో స్తోత్రాలు. వాటిలో సహస్ర సంఖ్య స్తోత్రవాగ్మయం ప్రత్యేక స్థానం. అది చాలా పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, ఒక పాటిది. భక్తులు ఆ సంఖ్యతో తృప్తి పడినట్టు కనిపిస్తుంది. ఒకటి విష్ణు సహస్రనామం, రెండు వెంకటేశ సహస్రనామం, మూడు లక్ష్మీ సహస్రనామం, నాలుగు లక్ష్మీ సహస్రనామం, ఐదు ఆంజనేయ సహస్రనామం, ఏడు శివ సహస్రనామం, లలితా సహస్రనామం, సుబ్రహ్మణ్య సహస్రనామం, శంభు సహస్రనామం, శ్రీరామ సహస్రనామం, పది గణపతి సహస్రనామం, సూర్య సహస్రనామం, దుర్గా సహస్రనామం, గాయత్రి సహస్రనామం, అన్నపూర్ణ సహస్రనామం, గోదా సహస్రనామం, రామానుజ సహస్రం మొదలైన సహస్రనామాలు ఎన్నో నామాలెన్నో. సహస్రనామాలే కాక సహస్ర సంఖ్యాత్మక శ్లోకాత్మక స్తోత్రాలు కూడా లెక్కకు మితిలేవు. సూర్య శతకం, సుదర్శన శతకం, చండీ శతకం మొదలైన శ్లోక శతకాలు అంటే అంతకంటే అధికం. అలాగే పాదుకా సహస్రం, లక్ష్మీ సహస్రం మొదలైన జీవోత్తారణార్థం మహర్షులు ఋషి ఋషితుల్యులు ప్రసాదింపగా వెలువడిన ఇవి అన్నీ తేల్చడం భారతీయ భాషాంతరంలోని సాంఖ్యాతీతాలు. మహాభారత అంతర్గతమైన భీష్మునిచే ధర్మరాజుకు ఉపదేశించబడిన శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రానికి ఉన్న స్థానం అనుపమం. దీని ద్వైతాద్వైత విశిష్టాద్వైత మతాయనులు భాష్యాలను తర్వాత శ్రీ వెంకటేశ్వర సహస్రనామ స్తోత్రానికి కలియుగంలో విశిష్ట స్థానం ఇవ్వక తప్పదు. కృతే వరదరాజస్తు త్రేతాయాం రంగనాయక దోపరే యదునాథస్తు కలు వెంకటనాయక. కలియుగంలో పిలిస్తే పలికే కృపామృతమూర్తి శ్రీ వెంకటరమణ అని దరి అని జగమెరిగిన సత్యం. ఇది భక్తుల కొంగు బంగారమై ఆ ఏడుకొండల వాని సహస్రనామ స్తోత్రం అతి ప్రధానం. ఇది బ్రహ్మానంతరపు అంతర్గతం వశిష్ఠ నారద సమాత్మకం. ఋషుల్లో వశిష్ఠుడు ఉత్తముడు. మరి నారదుడు బ్రహ్మ మానసపుత్రుడైన నారాయణాంతరంగ భక్తుడు. వశిష్ఠుడు అర్థింపగా నారద మహర్షి సాక్షాత్ చతుర్ముఖ గానం చేయగా నేర్చిన వెంకటేశ్వర సహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశిస్తాడు. ఈ సందర్భాన్ని గుర్తిస్తే స్తోత్ర ప్రాధాన్యం బట్టబయలవుతుంది. వశిష్ఠ నారద మూలంగా మనకి స్తోత్రం రావటం జన్మ జన్మల తపఫలం పెంభేద కబ్బిన దొడ్డలింది. శ్రీ వెంకట సహస్రనామ స్తోత్ర విలువను గుర్తించిన ఈ స్తోత్రంలో కొన్ని నామాలు విష్ణు సహస్రనామంలో ఉన్నాయి. వాటికి శ్రీ పరాశర భట్టు వాక్యం ఉభయ సాధారణ నామాలకి ఇవి అత్యల్పం. ఆ భాష్యంలోని భావం మిగతా వాటి శక్తి మళ్ళీ తెలుసుకున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్ర పన్నెండు పురాణాలు వర్ణించబడింది. అవి ఇవి: వరాహ ఒకటి, పద్మ రెండు, గరుడ మూడు, హరివంశ బ్రహ్మాండ ఆరు, మార్కండేయ ఏడు, వామన బ్రహ్మ ఎనిమిది, బ్రహ్మోత్తరఖండ స్కాందం ఆదిత్యం పన్నెండు భవిష్యోత్తర పురాణం. వీటిలో అధ్యాయాల సంఖ్య నూట యాభై ఆరు, మొత్తం శ్లోకాల సంఖ్య పదివేల మూడు వందల అరవై రెండు. ఇదంతా చదివితే కానీ శేషాచల కథ పూర్తిగా తెలియదు. ఈ సహస్రనామంలోని పెక్కునామాలు కలియుగంలో మానవ మాత్రంలో సంచరించిన అంజనాద్రీష్ణు చరిత్రలో ముడిపడి ఉన్నవై మాయావి అయిన శ్రీహరి రూపుడైన వెంకటేశ్వర ఆశ్చర్య గుణశ్రేష్టములకు సంబంధించిన నామములకు కథాంశ జ్ఞానం ఆవశ్యకం. రెండవది, శంకరునికి శివునికి అసాధారణంగా తోచడి విరూపాక్ష, శంభు, శిరోమాలి, కపాలి, శూలి, దిగ్వస్త్ర, కపర్ది, కామహారి, ఊర్ధ్వలింగ, అష్టమూర్తి వంటి నామాలు పదహారు ఉన్నాయి. వాటి ఉత్పత్తి విగ్రహవాక్య ప్రదర్శనపూర్వకంగా వెంకటేశ వాచకత్వం తెలుపుతోంది. మళ్ళీ ఇంకోసం ఒకే నామం రెండు సార్లు పడింది. ఇలాంటివి ఇందులో పద్దెనిమిది పేర్లు. ఇవి అధోక్షజ, అనఘ, అనంత, చక్రి, దాగ్రియన్, పురంధర, శంభు, శుచి, నేతామయం. ఒకే అర్థం రెండు సార్లు చెప్పరాదు కదా అంటే ఉత్పత్తి ఆధారంగా విభిన్నార్థాలు చెప్పుకోవచ్చు. త్రిపుర స్త్రీ మానభంగ మహేశ్వర మహేశ జ్వర సంస్తుత్య బ్రహ్మకపాల హృత్ వింధ్యావళి విమానిత శతధన్వహర వృషభ వృషకాయ ప్రయుక్త వంటి నామాలకు అర్థం ఒకసారి ఉపయోగం వృషాక బ్రహ్మగర్భ వృష కుశాసన అచ్యుత నారాయణ కాలసర్ప భయాంత ఇలాంటి పదాలకి ఔచిత్యాన్ని బట్టి అనేక అర్థాలు ఇవ్వబడినాయి. విషయ ఈ స్తోత్ర వైశిష్టం భక్తులు తమ పలు పలు కోరికలు సదా సాధించుకొనుటకు భిన్న రీతులు పూజాక్రమములు ఇందులో పేర్కొనబడిన. శ్రీ వెంకటేశ్వర సహస్రనామ స్తోత్రం విన్నంత మాత్రాన సర్వదోషాలు సర్వపాపాలు తొలగిన. దీని మహిమతో జ్వరము ఇత్యాది రోగాలు సమితిపో సమస్యపోతాయి. భూత పేద పిశాచాలు ధరికి లేవు. విద్య కోరిన వారికి విద్య, ధనం అవలించే వారికి ధనం, పుత్రాద్రి పుత్రార్థికి పుత్ర సంపద, సభా విజయం సమకూరుతాయి. వీటిల్లా చెప్పి కడపటి విశేష విధానం ఉపదేశించబడి పూజాద్రవ్య భేదంతో ఫలభేదం బోధించబడి. తులసితో పూజ జరిపితే విష్ణు సాయుధ్యం, సుగంధి కలువలతో అర్చన చేస్తే కుబేర సంపద, నల్ల కలువలతో పూజిస్తే సకల రాజపూజిత, ఒక నెల అర్చిస్తే దారిద్ర్యనాశనం, ద్విమాస పూజిస్తే రాజత్వం, మూడు నెలల ఆరాధనతో సమస్త ఐశ్వర్యాలు, అంతకంటే ఎక్కువ కాలం పూజ చేస్తే భగవంతుడితోనే సంభా సంభాషించే భాగ్యం సిద్ధిస్తుందని ఈ విధంగా మహాఫల సంపాదకత్వం ఈ స్తోత్రానికి ఉందని ఉద్ఘాటింపబడింది. కావున భక్తులలో ఈ స్తోత్ర పారాయణ అర్చన చేసి తమ తమ అభీష్టాన్ని శ్రీ సప్తగిరీషుని అపార కరుణా సముద్ర ప్రభావంతో పొంది సుఖమందురుగా. స్వస్తి. శ్రీ మంగళ శ్రీకాంతాయ కళ్యాణ దేద్రం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరమధాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీ.